గ్రామంలో చిన్న ఇంటి బయట రాత్రి అప్పుడే పుట్టిన శిశువు రోదన వినిపిస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళ గొడవలు, వాదనలు వినిపిస్తున్నాయి. పాప తల్లి లలిత కన్నీళ్లు కారుస్తూ, అయ్య బాబోయ్, మళ్ళీ ఆడపిల్లే పుట్టింది. ఏం పాపం చేశాను నేను? నన్ను తిట్టండి, కొట్టండి, కానీ ఈ చిన్నారి ఏ తప్పు చేసింది చెప్పండి ఏడుస్తూ ఉంటుంది. నాన్న మురళి కోపంగా కేకలు వేస్తూ, నువ్వే తప్పు చేశావు లలిత, నా వంశానికి దీపం వెలిగించలేకపోయావు. ముగ్గురు ఆడపిల్లల్ని కన్నావు, ఇప్పుడు నాలుగోది కూడా ఆడపిల్ల. నేను ఏం చేయాలి? ఊర్లో నేను ఏం జవాబు చెప్పాలి అని తిడుతూ ఉంటాడు. అమ్మ, పాపం ఇది దేవుడి వరం, లింగం ఎంచుకునేది నేనా? మనం తల్లిదండ్రులం, మన చేతిలో ఈ పసిపాప ప్రాణం ఉంది. వదిలేస్తే ఈ చిన్నారి ఎలా బతుకుతుంది? మురళి, నువ్వు బ్రతుకు లలిత, కానీ ఈ ఆడపిల్లను మాత్రం నేనెప్పుడూ ఇంట్లో పెట్టుకోను. సరిగ్గా రేపే ఎక్కడో పడేస్తా అంతే అని అంటాడు. లలిత ఒక్కసారిగా తన గుండెల్లో బిడ్డను గట్టిగా కౌగిలించుకొని కన్నీళ్లు కారుస్తుంది. గది అంతా ఆ రోదనతో నిండిపోతుంది. మరుసటి రోజు ఉదయం ఊరి చివరన చెట్ల కింద ఓ పసిబిడ్డను వదిలేస్తారు. బిడ్డ ఏడుపు శబ్దం విని అక్కడి ముసలి ఆవిడ అనసూయ దగ్గరకు వస్తుంది. అయ్యో పాపం, ఈ పసిపాపను ఎవరు ఇలా వదిలేశారురా? ఇంత అమాయకంగా చూస్తుంది. ఓ దేవుడా, మనుషులలో ఇంత క్రూరత్వమా అని అనసూయ ఆ బిడ్డను ఎత్తుకొని ఇంటికి వెళ్తుంది. అక్కడ తన కొడుక్కి కోడలికి చెబుతుంది, ఇదిగో దేవుడు మనకు ఈ బహుమతిని పంపాడు. పసిపాపను బయట వదిలేశారురా, ఇది మన దగ్గరే పెరుగుతుంది. ఇక నుంచి నా మనవరాలు. కోడలు, కానీ అత్తమ్మ, ఎవరో వదిలేసిన పాపని మనం పెంచితే ఊరు నానా రకాలుగా మాట్లాడదా అని అంటుంది. అనసూయ, ఊరేమంటుంది అనుకోవద్దురా, పాపం ఈ చిన్నారి ఆడపిల్ల పుట్టిందే నేరమా? తనకు కూడా బతికే హక్కు ఉంటుంది. మనం పెంచుదాం, బడికి పంపుదాం, పెద్ద మనిషిని చేస్తాం అని తన దగ్గరే ఉంచుకుంటుంది. సంవత్సరాలు గడుస్తాయి. ఆ బిడ్డకు పేరు దీప్తి. ఇప్పుడు 10 ఏళ్ల వయసులో స్కూల్లో చదువుతుంది. చదువులో టాపర్. అందరి ప్రేమను గెలుస్తుంది. కానీ ఆమెకి తెలీదు తనను తల్లిదండ్రులు వదిలేశారన్న విషయం. దీప్తి చిన్నప్పుడు, నానమ్మ, నన్ను ఎందుకు ఎప్పుడు దేవుడిచ్చిన బహుమతి అంటావు? నా తల్లిదండ్రులు ఎవరు అంటుంది. అనసూయ కన్నీళ్లు దాచుకుంటూ, నువ్వు దేవుడి కానుకే కదా పాప, నీ తల్లిదండ్రులు వాళ్ళే. మనం నువ్వు మా కొడుక్కి కన్న బిడ్డవు అంతే అని మాట దాటేస్తుంది. దీప్తి పెద్దవుతుంది. కాలేజీలో చదువుతుంది. ఆమె ప్రతిభ, ధైర్యం ఊర్లో అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఆమెకు అస్సలు విషయం తెలుస్తుంది. ఒకరోజు ఆ ఊర్లోకే ఆమె నిజమైన తల్లిదండ్రులు వస్తారు. వాళ్లకు ఇప్పుడు ఎవరూ లేరు. కొడుకు కోసం పిచ్చిగా తిరుగుతున్నారు. అప్పటి వరకు వాళ్లకున్న ముగ్గురు ఆడపిల్లల పెళ్లి చేసుకొని తమ ఇండ్లను వదిలి వెళ్లారు. కానీ వారిని పట్టించుకోకుండా మురళి, లలిత మాత్రం కొడుకు లేకపోవడమే దురదృష్టం అని విలపిస్తున్నారు. దీప్తి వారిని చూస్తుంది. కొంత వయసు ముదిరిన తల్లిదండ్రుల కళ్ళలో బాధ కనిపిస్తుంది. మీరు మురళి గారు, లలిత గారేనా? ఊరి వాళ్ళ దగ్గర మీ గురించి విన్నాను. మీరు పుట్టిన పాపను వదిలేసినట్టుగా కూడా విన్నాను. ఆ పాపను నేనే అంటుంది. ఆ ఇద్దరు షాక్ అవుతారు. లలిత కాళ్ళ కింద పడుతుంది. అయ్యో బిడ్డ, నువ్వేనా? మనం చేసిన పాపం ఎప్పటికీ క్షమించుకోలేం. నువ్వు నన్ను అమ్మా అనలేవు కదా? దీప్తి గుండె నిండా బాధతో, అవును, నేను మీ రక్త మాంసం. కానీ మీరు నన్ను వదిలేసిన రోజు నా గుండెల్లో మీరు చనిపోయారు. నా నానమ్మే నాకు అమ్మా నాన్న అయినా మీరు చేసిన పాపాన్ని నేను ద్వేషంగా మోసుకుపోవడం ఇష్టం లేదు. నేను చదివి ఎదిగి మీలాంటి వారిని మార్చే ప్రయత్నం చేస్తాను. ఆడపిల్లకు విలువ ఉన్నదని నిరూపిస్తాను. దీప్తి పెద్దదవుతుంది. గొప్ప ఉద్యోగం సంపాదిస్తుంది. ఊర్లో మహిళల కోసం పాఠశాలలు, ఆశ్రమాలు ప్రారంభిస్తుంది. చిన్న పిల్లల్ని కాపాడుతుంది. తన జీవితాన్ని సమాజం కోసం అంకితం చేస్తుంది. ప్రజల ముందు సభలో, నేను పుట్టింది ఆడపిల్లగా, నన్ను వదిలేశారు. కానీ నన్ను దేవుడు కాపాడాడు. ప్రతి ఆడపిల్ల పుట్టడమే ఒక శుభప్రదం. అమ్మను అవుతుంది, అక్కగా మారుతుంది, భార్యగా నిలుస్తుంది, సమాజాన్ని నిలబెడుతుంది. ఇక నుంచి ఎవరు ఆడపిల్ల పుట్టిందని వదిలేయడం అనే నేరం చెయ్యకూడదు. ఆడపిల్ల అంటే వెలుగు, శక్తి, భవిష్యత్, ఇంటికి మహాలక్ష్మి అని అంటుంది. అందరూ నిలబడి చప్పట్లు కొడతారు. లలిత, మురళి కండ్లలో కన్నీళ్లు కారుతాయి. వాళ్ళు తలదించుకొని మా తప్పు అని ఒప్పుకుంటారు. కానీ అప్పటికే ఆలస్యమైపోతుంది. దీప్తి మాత్రం వారిని క్షమిస్తుంది. తాను పడేసిన కూతురే ఆఖరి సమయంలో వాళ్ళకి అండగా నిలబడుతుంది. అప్పుడు వాళ్లకు అర్థమవుతుంది, కొడుకు కూతురు సమానమే, ఎవరు ఎక్కువ కాదు, ఆడపిల్లల్ని మించిన అమ్మ ఉండదని వారికి అర్థమవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే.